దేవా నీ స్పర్శతో నన్ను కరుణించుము. దేవా నీ స్పర్శతో నన్ను దీవించుము. దేవా నీ స్పర్శతో నన్ను తాకుము.
పితా, పుత్ర, పవిత్ర ఆత్మ నామమున ఆమేన్. క్రీస్తు పేరిట మీ అందరికీ వందనాలు. నేటి సువార్త పఠనాన్ని మనము గమనించినట్లయితే, తప్పు చేసిన వారిని ఇది తప్పు అని ప్రశ్నించేటువంటి ప్రవక్తను, ఆ ప్రవక్తపై ప్రతీకారం తీర్చుకున్న విధానాన్ని మనకు నేటి సువార్త పఠనం మనకు తెలియపరుస్తూ ఉంది. క్రీస్తునందు ప్రియ సహోదరి సహోదరులరా, మత్తయి సువార్త 14వ అధ్యాయము పరిశుద్ధ వచనములు 1 నుండి 12 వరకు మనం ధ్యానించుకున్నట్లయితే, హేరోదు రాజు సోదరుడు ఫిలిప్పు భార్యకు హేరోదు మరదలితో హేరోదు రాజు అక్రమ సంబంధం కొనసాగిస్తూ ఉండగా, అది గమనించినటువంటి బాప్తిస్మ యోహాను గారు హేరోదు రాజును ఇది తప్పు అని ప్రశ్నించగా, హేరోదు రాజు భరించలేక యోహానును చెరసాలలో వేయించెను. ఎలాగైనా సరే యోహానును అంతమొందించాలని ప్రయత్నించాడు. కానీ యోహాను ప్రవక్త కనుక ప్రజలు తనపై తిరుగుబాటు చేస్తారని ఆలోచించి అక్కడితోనే ఆగిపోయారు. కానీ హేరోదు రాజు పుట్టినరోజు సందర్భంగా హేరోదియా కుమార్తెను ఇలా ప్రేరేపిస్తూ ఉంది, నీవు రాజు దగ్గర మంచిగా నాట్యమాడి మంచి బహుమానం ఇవ్వమని అడిగినప్పుడు యోహాను తలను బహుమానంగా ఇవ్వమని రాజును అడగమని హేరోదియా ప్రేరేపించింది. అలాగే హేరోదు రాజు పుట్టినరోజు సందర్భంగా బాలిక మంచిగా నాట్యమాడి హేరోదు రాజును మెప్పించింది. అందుకు బహుమానంగాను నీకు ఏం కావాలో అడగమని రాజు అడగగా, బాలిక యోహాను తల నాకు బహుమతిగా ఇవ్వమని అడిగింది. హేరోదు రాజు రాజు కనుక మాట తప్పలేక భటులను పంపించి యోహాను తలను తీసుకొని వచ్చి బాలికకు ఇవ్వడం జరిగింది. కనుక ఈ సువార్త పఠనాన్ని మనము ఆత్మ పరిశీలన చేసుకున్నట్లయితే, తప్పు చేసేవారిని ఇది తప్పు అని ప్రశ్నించగా వారిపై పగ పెంచుకొని ప్రతీకారం తీర్చడం ఈ సువార్త పఠనం మనకు తెలియపరుస్తుంది. కనుక మనమందరం కూడా ప్రపంచంలో అంతా కూడా ఆనాటి నుండి నేటి వరకు తప్పు చేసేవారిని ఇది తప్పు అని చెప్తే ప్రతీకారం తీర్చుకోవడమే తప్ప నేను చేసేది తప్పు అని అతను ఆలోచించలేకపోతున్నాడు. అలా ఆలోచించలేకపోవడం వల్లనే నేటి ప్రపంచంలో చాలా ఘోరాలు పెరిగిపోతూ ఉన్నాయి. కనుక మనమందరం కూడా మనం చేసేది మంచి పని అని ఎప్పుడైతే ఆలోచిస్తామో, అందరూ మంచిని మాత్రమే చేస్తే అందరము బాగుంటాం. కనుక క్రీస్తునందు ప్రియ సహోదరి సహోదరులారా, హేరోదు రాజు చేసిన తప్పు మనం చేయకుండా, హేరోదియా చేసిన తప్పు మనం చేయకుండా ఎప్పుడైతే మనం ఆలోచించి మంచి మార్గంలో నడుస్తామో, మంచి పనులను మాత్రమే చేస్తామో ఆ దేవాతి దేవుడు మనను ఆశీర్వదిస్తాడు. పరలోక రాజ్యంలో మనకు చోటును ప్రసాదిస్తాడు. కాదు, నేను చెడు మార్గంలోనే నడుస్తాను, దేవుడు అంటే భయభక్తులు లేకుండా ఎప్పుడైతే నడుచుకుంటావో అప్పుడు తండ్రి దేవుడు వాక్యంలో చెప్పిన విధముగా అగ్నిగుండంలో పడివేయబడతావు. కనుక నీకు పరలోక రాజ్యం కావాలంటే మంచి పనులు చేయాలి. అగ్నిగుండంలో నీవు పడివేయాలంటే నీవు చెడు మార్గం ఎంచుకుంటావు. కనుక ఈ సువార్త పఠనాన్ని మనం ధ్యానించుకొని మంచి బిడ్డలుగా, మంచి పనులు చేసే బిడ్డలుగా మనమందరం కూడా ఉండాలని ఆ దేవాతి దేవుని ప్రార్థించుకుందాం. మనలో ఉన్న స్వార్థాన్ని, అసూయాన్ని, ధనాశను, లోక ఆశలను తీసివేసి మంచి పనులు చేసే మంచి బిడ్డలుగా, దేవునికి సాక్ష్యం ఇచ్చే బిడ్డలుగా మనమందరం కూడా తయారవ్వాలని ఆ దేవాతి దేవుని ప్రార్థించుకుందాం. ప్రార్థనలో ఏకీభవించండి. ఓ మా పరలోకపు తండ్రి, ఈ రోజున నీవు ఇచ్చినటువంటి వాక్యానికి బట్టి మీకు వేలాది స్తోత్రములు యేసయ్యా. ఇదిగో తండ్రి, మేము ప్రభువ ఎటువంటి పాపపు ఊబిలో చిక్కుకొని చెడు పనులను చేయకుండా మంచి పనులను మాత్రమే చేసే బిడ్డలుగా తయారలాగున నీ కృపను దయచేయండి. ఎటువంటి లోక ఆశలకు గురి కాకుండా మంచి బిడ్డలుగా మేమందరం కూడా నడుచుకొని నీవు ఏ విధంగా అయితే మంచి మార్గాన్ని మాకు చూపించి ఉన్నావో ఆ మార్గంలో నడుస్తూ నీకు సాక్ష్యమిచ్చు బిడ్డలుగా మేమందరం ఉండులాగున నీ కృపను దయచేయమని, మార్గచూపరి అయి మీరే మమ్మల్ని ముందుండి నడిపించమని ఓ మా పరలోకపు తండ్రి, మిమ్మలను ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. ప్రభు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.